జై శ్రీరామ్. రామో విగ్రహవాన్ ధర్మః సాధు సత్యపరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానామివ వాసవః. అందరికీ జై శ్రీరామ్. 9 రోజుల శ్రీమద్ రామాయణ పారాయణంలో ఈరోజు 4వ రోజు కిష్కింధ కాండం గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు ఖరదూషణాదులను సంహరించుట వలన దండకారణ్యంలో ఉన్న రావణుని యొక్క సేనా శిబిరము నశించింది. ఇది రావణునికి ఒక హెచ్చరిక వంటిది. ఇక రావణవధ కోసము శ్రీరాముడు సైన్యాన్ని సమీకరించుకోవలసి ఉంది. అందుకోసము సుగ్రీవుని మైత్రి కీలకమైనది. ఈ కీలక ఘట్టము కిష్కింధ కాండలో చోటు చేసుకుంటుంది. పంపా సరోవరం వద్దనున్న సుందర దృశ్యములను చూస్తూ శ్రీరాముడు విరహవేదనకు లోనవగా లక్ష్మణుడు ఆయనను ఓదారుస్తూ, అన్నా, ఉత్సాహానికి మించిన బలం లేదు. ఉత్సాహవంతులకు లోకంలో సాధ్యం కానిదేదీ లేదు. వారు ఎటువంటి కష్టకార్యాన్నైనా సాధించగలరు. కనుక ఉత్సాహంతో పూనిక చేసి ముందుకు సాగితే సీతాదేవి జాడ మనకు లభిస్తుంది అని శ్రీరాముని ఉత్సాహపరిచాడు. సీతను వెతుకుతూ ఋష్యమూక పర్వత సానువులలో తిరుగుతున్న రామలక్ష్మణులకు చూసిన సుగ్రీవుడు వారు తన అన్న అయిన వాలి పంపగా వచ్చిన వీరులేమోనని భయపడసాగాడు. అప్పుడు హనుమంతుడు ఆయనకు ధైర్యం చెప్పి భిక్షుక వేషం ధరించి రాముని ఎదుట నిలిచినాడు. రామలక్ష్మణులు అక్కడికి వచ్చిన కారణాన్ని తెలుసుకున్న హనుమ వారిని తన భుజాలపై ఎక్కించుకొని సుగ్రీవుని ముందు నిలిచాడు. రామసుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు. పిమ్మట సుగ్రీవుడు, రామ, నా అన్న వాలి నన్ను రాజ్యము నుండి బహిష్కరించటమే కాకుండా నా భార్య అయిన రుమను తన వంశంలో ఉంచుకున్నాడు. కనుక నీవు అతనిని వధించు అని కోరాడు. అందుకు శ్రీరాముడు అంగీకరించాడు. సీతాపహరణ వృత్తాంతాన్ని హనుమ ద్వారా తెలుసుకున్న సుగ్రీవుడు తన సైన్యంతో సీత జాడ తెలుసుకొని ఆమెను శ్రీరాముని సన్నిధికి చేరుస్తానని మాటిచ్చాడు. సీతాదేవి గిరిపై పడవేసిన నగల మూటను తెప్పించి సుగ్రీవుడు వాటిని శ్రీరామునికి చూపించాడు. ఆ మూటను చూసి కనుల నిండా నీరు నిండిన రాముడు ఆ మూటను లక్ష్మణునికిచ్చి పరిశీలించమని చెప్పాడు. అప్పుడు లక్ష్మణుడు, నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నోపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనం అని అన్నాడు. అంటే ఈ కేయూరాలను కుండలాలను నేను ఎరుగను, కానీ నిత్యం మా వదినకు పాదాభివందనం చేస్తూ ఉంటాను కనుక ఈ కాలి అందెలు మాత్రం ఆమెవే అని అన్నాడు. ఈ శ్లోకము భారతీయ సంస్కృతికి ఒక మచ్చు తునక. విరహశోకంతో ఉన్న శ్రీరాముని సుగ్రీవుడు ఓదార్చి వాలితో తనకు ఏర్పడిన వైరానికి గల కారణాన్ని రామునికి తెలిపాడు. అలాగే వాలి యొక్క బలక్రమాల గురించి కూడా తెలిపాడు. సుగ్రీవుని కోరికపై శ్రీరాముడు దుందుభి దేహాన్ని తన కాలి కొనగోటుతో దూరంగా విసిరివేశాడు. అలాగే 7 మద్ది చెట్లను ఒకే బాణంతో ఛేదించాడు. శ్రీరాముని శక్తిపై సుగ్రీవునికి నమ్మకం కుదరగా సుగ్రీవుడు తన అన్న వాలిని తనతో యుద్ధానికి ఆహ్వానించాడు. ఒకేలా ఉన్న వాలి సుగ్రీవులను చూసిన శ్రీరాముడు వాలిపై బాణాన్ని విడువక ఊరికే ఉండిపోయాడు. అప్పుడు శ్రీరాముడు సుగ్రీవుని మెడలో ఒక పూలమాలను వేయించి వాలితో మరలా యుద్ధానికి పంపించాడు. అప్పుడు వాలి భార్య తార వాలిని నివారించి శ్రీరాముని యొక్క శౌర్య పరాక్రమాల గురించి వాలికి వివరించి అతనితో శత్రుత్వం తగదని హెచ్చరించింది. అలాగే సుగ్రీవుని యువరాజుగా ప్రకటించమని చెప్పింది. ఆమె మాటలను పెడచెవి పెట్టిన వాలి సుగ్రీవునితో యుద్ధానికి దిగగా శ్రీరాముడు అతనిని ఒకే బాణంతో నేలకూల్చాడు. వాలి శ్రీరాముని తప్పుపట్టగా రాముడు, వాలి, ఈ కిష్కింధ ఇక్ష్వాకు ప్రభువుల రాజ్యంలోని భాగము. ఈ రాజ్యాన్ని ధర్మాత్ముడైన భరతుడు పాలిస్తున్నాడు. అతని ఆజ్ఞపై మేము ధర్మాచరణ యందు నిమగ్నులమై ఉన్నాము. నీవు నీకు కూతురితో సమానమైన తమ్ముని భార్యతో సుఖిస్తూ ధర్మం తప్పి ప్రవర్తించావు. పైగా నీవు శాఖామృగానివి. మృగాలను మాటున ఉండి చంపటం రాజధర్మం. కాబట్టి నేను చెట్టుచాటు నుంచి నిన్ను కూల్చడం ఏ విధంగానూ అధర్మం కాదు అని సమాధానమిచ్చాడు. దాంతో వాలి తన తప్పులకు పశ్చాత్తాపం చెందాడు. తన కుమారుడైన అంగదుని ఆదరించమని వాలి శ్రీరాముని కోరగా అందుకు రాముడు అంగీకరించాడు. శ్రీరాముని ఆదేశంతో అంగదాదులు వాలికి దహన సంస్కారాలు చేశారు. శ్రీరాముడు నగర ప్రవేశము చేయరాదని, అందువలన ప్రస్రవణగిరి యందే ఉంటానని చెప్పి వర్షాకాలం ముగిసిన పిమ్మట సీతాన్వేషణ ప్రారంభించమని సుగ్రీవుని ఆదేశించాడు. సుగ్రీవుడు కిష్కింధకు పట్టాభిషేకం చేసుకొని అంగదుని యువరాజుగా ప్రకటించాడు. వర్ష ఋతువులో శ్రీరాముడు విరహవేదనకు లోనయ్యాడు. శరత్కాలం ప్రారంభం కాగానే సీతాన్వేషణకు పూనుకొమ్మని హనుమంతుడు సుగ్రీవునికి సూచించాడు. వెంటనే సుగ్రీవుడి సేనలను సమీకరించమని నీలుని ఆజ్ఞాపించాడు. శరత్కాలం వచ్చినా సుగ్రీవుడు సీతాన్వేషణకు పూనుకోలేదని భావించిన శ్రీరాముడు అతనికి తన కర్తవ్యాన్ని గుర్తు చేయమని లక్ష్మణుని సుగ్రీవుని వద్దకు పంపించాడు. తన అన్నగారి ఆజ్ఞ మేరకు కిష్కింధకు చేరిన లక్ష్మణుడు సుగ్రీవుని మందలించగా తార అక్కడికి వచ్చి సుగ్రీవుడు సీతాన్వేషణకు తగిన ఏర్పాట్లు చేశాడని వివరించింది. అలాగే సుగ్రీవుడు చేసిన మేలును మరచిపోయే కృతజ్ఞుడు కాదని చెప్పింది. సుగ్రీవుడు ప్రస్రవణగిరి చేరి శ్రీరాముని దర్శించాడు. అంతలో అసంఖ్యాకులైన వానర వీరులు అక్కడికి చేరారు. సీతాదేవి జాడ తెలుసుకొనుటకు, రావణుని నివాసాన్ని కనిపెట్టుటకు సుగ్రీవుడు అసంఖ్యాకమైన వానర వీరులను నలు దిశలకు పంపించాడు. అంగదుని నాయకత్వంలో హనుమ మొదలైన వీరులు దక్షిణ దిశకు బయలుదేరారు. హనుమంతుడే సీతాన్వేషణ కార్యాన్ని సాధించగలడనే విశ్వాసాన్ని సుగ్రీవుడు శ్రీరాముని వద్ద వ్యక్తపరచగా రాముడు హనుమంతుని శక్తి సామర్థ్యాలను మెచ్చుకొని సీతాదేవికి హనుమపై నమ్మకం కలుగుటకు ఆనవాలుగా తన ఉంగరాన్ని అతనికి ఇచ్చాడు. దక్షిణ దిశకు వెళ్ళిన వానరవీరులు తప్ప మిగిలిన వారంతా గడువు లోపల తిరిగి వచ్చి మాకు సీతాదేవి జాడ తెలియలేదు అని సుగ్రీవునికి విన్నవించారు. దక్షిణ దిశకు వెళ్ళిన హనుమదాదులు ఆకలి దప్పుతలకు లోనై ఒక గుహలోకి ప్రవేశించగా వారికి స్వయంప్రభ అనే ఒక తాపసి అక్కడ కనిపించింది. ఆమె వారికి అక్కడి ఫలాలను అందించి వారి రాకకు గల కారణాన్ని అడిగి తెలుసుకుంది. ఆ వానరుల కోరికపై స్వయంప్రభ తన తపః ప్రభావంతో వారినందరినీ సముద్ర తీరానికి చేర్చింది. అక్కడ గడువు లోపల సీతాదేవిని కనుగొనలేకపోయాము, కార్యసాఫల్యం కాకుండా కిష్కిందకు తిరిగి వెళ్తే సుగ్రీవుని చేతిలో మరణదండన తప్పదు, కనుక ఇక్కడే ప్రాయోపవేశం చేద్దామని అంగదుడు తక్కిన వానరులతో అన్నాడు. అందుకు హనుమంతుడు అంగీకరించలేదు. అయినా మిగిలిన వానరులందరూ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారు. అంతలో జటాయువు సోదరుడు సంపాతి ఆ వానర వీరులను చూసి, ఆహా, నాకు ఈరోజు మంచి ఆహారం లభించింది అని అనుకున్నాడు. ఆ మాటలు విన్న అంగదుడు గత సంఘటనల గురించి చెప్తూ జటాయువు విషయాన్ని ప్రస్తావించాడు. తన సోదరుని పేరు వినగానే సంపాతి వారితో స్నేహంగా మాట్లాడాడు. అప్పుడు అంగదుడు శ్రీరాముని వనవాస కథను, సీతాపహరణ వృత్తాంతాన్ని, రావణుని చేతిలో జటాయువు మరణించడం గురించి, రాముని చేతిలో వాలి మృతి చెందడం గురించి, తామంతా సీతను వెతుకుతూ అక్కడికి రావడం గురించి సంపాతికి వివరించాడు. అప్పుడు సంపాతి జటాయువు తన సోదరుడేనని వారికి తెలిపి తన రెక్కలు కాలిపోవడానికి గల కారణం గురించి వారితో చెప్పాడు.
రావణుడు సీతాదేవిని లంకలో ఉంచిన విషయము వారికి తెలిపి ధైర్యంతో సముద్రాన్ని లంఘించి సీతాదేవి కోసం వెతకండి అని వానరులతో చెప్పాడు. ఆ ఉపకారానికి సంపాతికి కొత్త రెక్కలు రాగా అతడు ఆకాశంలోకి ఎగిరిపోయాడు. వానరులంతా సముద్రాన్ని ఎలా దాటగలము అని ఆలోచన చేశారు. 100 యోజనాల సముద్రాన్ని దాటడం తమకు అసాధ్యమని అంగదాదులు చెప్పగా జాంబవంతుడు హనుమంతుడు మాత్రమే సముద్రాన్ని దాటి తిరిగి రాగల వీరుడని వారితో చెప్పాడు. అనంతరము అక్కడి వీరులందరూ ఉత్సాహపరచగా హనుమంతుడు తన అద్భుత రూపాన్ని ప్రకటించి మహేంద్రగిరిపై చేరి సముద్రాన్ని లంఘించుటకు సిద్ధపడ్డాడు. జై శ్రీరామ్. ఇంతటితో 4వ రోజు పారాయణం కిష్కింధకాండ ముగిసిందండి. రేపటి రోజు 5వ రోజు పారాయణం విందాము. అందరికీ జై శ్రీరామ్.